సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నవపారిజాతాలు. నేటి కథ కడసూపు. రచన హుమాయూన్ సంఘీర్. నందిపేట. ఇప్పుడు ఆ ఊరంతా ఒక ఆత్మీయుని రాక కోసం ఎదురుచూస్తోంది. కొండంత ఆత్మీయతను కడసారి చూసుకుందామని ఆ ఊరి వారందరూ కళ్ళు కాయలు కాసేలా రోజూ నిజామాబాద్ వైపు నుంచి ఏ ప్రైవేట్ వాహనం వచ్చినా ఎగబడి ఎగబడి చూస్తున్నారు. వాళ్ల ఎదురుచూపులు ఫలించి కడసారి సూపు భాగ్యానికి నోచుకుంటామా లేదా అనే సందిగ్ధంలో రోజుల్ని లెక్క పెడుతున్నారు. ఓ పిల్ల ఊకో, ఏడ్చి ఏడ్చి సాగవైతవా ఏంది? దగ్గర దగ్గర నెలకెళ్ళి ఏడుస్తున్నావు. నువ్వు కూడా బోడిగడ్డకు పోయి గా బుడ్డ బుడ్డ పోరగాండ్లను ఆగం చేస్తావా అంటూ నసీమాను ఎన్నిసార్లు సంధాయించినా నసీమా మాత్రం తనలో ఉబికి వస్తున్న బాధను అస్సలు అణచుకోలేకపోతుంది. కలకాలం తోడుగా నీడగా ఉంటానని నికాలో కసం తిన్న రసూల్ ఇప్పుడు ఆమెను, ఇద్దరు లోకం తెలియని పసిపిల్లలను అర్ధాంతరంగా వదిలేసి మాట మాత్రం కూడా చెప్పకుండా తరలిరాని తీరాలకు శాశ్వతంగా వెళ్ళిపోయాడు. తనకిప్పుడు అదే బాధ. ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎందుకు వెళ్ళిపోయావు అని భర్త శవం మీద పడి అడగాలనుకుంటోంది నసీమా. సర్పంచ్ కాళ్ల మీద పడి గొడవమని ఏడుస్తుంది. సర్పంచ్ కూడా చాలా రకాలుగా ఆమెకి ధైర్యం చెప్తున్నాడు గాని నసీమా బాధను ఆపుకోలేక అదే పనిగా ఏడుస్తూనే ఉంది తను. నందిపేటలో రసూల్కి చాలా మంచి పేరుంది. పదవ తరగతి వరకు చదువుకున్న రసూల్ ఆపై చదువులు చదివే స్తోమత లేక దగ్గర్లో ఉన్న నిజామాబాద్ టౌన్లో మోటార్ వైండింగ్ పనికి కుదిరాడు. చదువులో ఎంత షార్పో పనిలో కూడా అంతే షార్ప్. షాప్లో జాయిన్ అయిన ఆరు నెలల వ్యవధిలోనే సబ్మర్సిబుల్ ఆర్డినరీ మోటార్ వైండింగ్ పని మొత్తం నేర్చుకున్నాడు. అప్పటి నుంచి నందిపేట శివారు మీద ఏ మోటార్ పాడైనా దాన్ని పాతాళంలో నుంచి పైకెగబీకి దాన్ని మరమ్మతు చేసి మళ్లీ లోపలికి దించేసి దాని చేత నీళ్లు కక్కించటం రసూల్కి ఒంటి చేయి పనంత ఈజీ. ఊళ్ళో ఎలాంటి కరెంటు ప్రాబ్లం వచ్చినా రసూలే అన్నీ నయం చేసి ఊళ్ళో అందరి చేత చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు. డబ్బులకి కాస్త ముందు వెనక అయినా అసలేమీ అనకుండా వాళ్ళ అవసరానికి తగ్గట్టు పని పూర్తి చేసేవాడు. ఊరందరికీ రసూల్ పేరు ఒలిచిన పండుతో సమానం. శివారు మీద అన్ని బోర్లు తన కనుసన్నల్లో అదుపాజ్ఞల్లో నడుస్తాయి కాని శివారు మీద గుంట పొలమైనా లేదనే చింతతో ఊరికే బాధపడకుండా ఎట్లయినా ఒక బీగెడు పొలం కొనాలే, ఊర్లా నాకు పొలముందని దర్జాగా అందరి ముంగట చెప్పుకునాలే అని రసూలు తన రెక్కల్ని ఇంకా ముక్కలు చేసుకుంటూ బాగా కష్టపడుతున్నాడు. పైసా పైసా పోగేసి పొలం కొనాలనే కసితో ఉన్నాడు. కాని అప్పటికే నాన్న చేసిన అప్పు చాలానే ఉంది. దాన్ని ఒకవైపు తీర్చుకుంటూనే మరోవైపు కాస్త డబ్బు పోగేస్తున్నాడు. బలహీన క్షణాల్లో ఉన్నప్పుడు ఎదుటివాడు ఏది చెప్పినా నమ్మేస్తుంటారు ఎవరైనా. సరిగ్గా అప్పుడే వచ్చాడు చంద్ర అనే బ్రోకర్. గింత మంచి పనోనివి నువ్వు, ఈ ఊళ్ళే ఎన్ని రోజులున్నా సంసారం ముంగటపడది. నీ కష్టానికి సరైన ఫలితం రావాలంటే నువ్వు అరబ్ దేశం పోవాల్సిందే. ఆడికి పోతేనే ఫుల్ పైసలు సంపాదించొచ్చు అంటున్న బ్రోకర్ చంద్ర మాటలు నమ్మకుండా ఉండలేకపోయాడు రసూల్. ఎట్లయినా ఎడారి దేశం పోవాలే, ఉన్న అప్పు తీర్చుకోవాలే, ఇంత పొలం కొనాలే, ఇల్లు సగబెట్టుకోవాలే, పెండ్లాం పిల్లల్ని మంచిగా చూసుకోవాలే. ఇదే రంది తప్ప మనసులో ఇంకేది పెట్టుకోలేదు తను. కాని దుబాయ్ వెళ్లాలంటే చాలా డబ్బులు కావాలి కదా, అది తన తాహతుకు మించింది. అయినా మనసు చంపుకొని ఇక్కడ మొండిగా సరైన సంపాదన లేకుండా ఎంతకాలం బతకాలి, అప్పో సప్పో ధైర్యం చేసి వెళ్ళాలి. ఇలా మనసులో ఇవే ఆలోచనలు. అంతే, ఇక దుబాయ్ వెళ్లాలని చాలా బలంగా తీర్మానించుకున్నాడు రసూల్. సేటు దగ్గర నూటికి ఐదు రూపాయల అప్పు తీసుకొని బ్రోకర్ చంద్ర చేతిలో ఆ డబ్బు పోశాడు. అక్కడి నుంచి కంపెనీలో ఎలక్ట్రీషియన్ జాబ్ ఉందని వీసా ఇప్పించి పంపాడు. కాని అతనికేం తెలుసు, ఒక నయవంచకుడి చేతిలో తాను బలవుతున్నానని. రెక్కలు కట్టుకొని ఎన్నో కలలని మూటగట్టుకొని పయనమయ్యాడు. కాని విధి అతని పట్ల ఇంత కర్కశంగా వ్యవహరించేటప్పుడు పాపం అని కూడా అనిపించకపోవచ్చు దానికి. ఎవరికెవరో తెలియని ఆ ఎడారి దేశంలోకి అడుగుపెట్టగానే తెలిసిందతనికి తాను ఏజెంట్ చేతిలో పూర్తిగా మోసపోయానని. తన పబ్బం గడుపుకోవటానికి ఏజెంట్ చంద్ర రసూలొక్కడే కాదు, ఇంకా చాలా మందికి మాయమాటలు చెప్పి దుబాయ్ పంపి చేతులు దులుపుకున్నాడు. మోసం తెలుసుకున్న వాళ్ళు వచ్చి తనను ఎలాగూ నిలదీయలేరు అనుకొని అమాయకుల మీద తన అస్త్రం ప్రయోగిస్తూనే ఉన్నాడు. మన దగ్గర నుంచి వెళ్ళిన చాలా మంది అక్కడ ఎంతటి దుర్భర జీవితాల్ని ఈడుస్తున్నారో ప్రత్యక్షంగా చూసి రసూల్కి అక్కడ క్షణం కూడా నిలవబుద్ధి కాలేదు. కంపెనీ వీసా అని చెప్పి లేబర్ వీసా ఇప్పించి పచ్చిగా మోసం చేశాడు ఏజెంట్ చంద్ర. చాపంత ఉండే ఒక రూంలో పది పన్నెండుగురు ఇరుకుతూ ఉండాలి. అయినా మొండిగా తను నమ్ముకున్న అల్లాను పదే పదే వేడుకుంటూ అక్కడే రోజులు వెళ్లదీసుకుంటూ వచ్చాడు. కూలికి ఎవరైనా పిలిస్తే వెళ్లడం, లేదంటే రూంలోనే మగ్గటం. బయటికి వెళ్లలేడు. ఎవరితోనూ మాట్లాడదామన్నా ఎవ్వరూ తెలియదు. అదో కొత్త లోకం అతనికి. మనుషులు, భాష, వేషం అన్నీ కొత్తే. మన నేచర్ వాళ్లకు తెలియదు, వాళ్ళ నేచర్ మనకు తెలియదు. గోషా పర్దా చాలా ఉంటుంది. ఇంటికి ఫోన్ చేద్దామన్నా చేతిలో చిల్లిగవ్వాలేని పరిస్థితుల్లో పస్తులు కూడా ఉంటున్నాడు. అటు ఇంటి దిక్కు భార్యాపిల్లలు ఎలా ఉన్నారనే రందితో రోజులను నెట్టుకొస్తున్నాడు. పనిలేదు, పస్తులుంటూ ఎంతకాలం ఇలా అనే ప్రశ్న అతని మస్తిష్కంలో అలజడి రేపుతోంది. ఇంటికాడ పెండ్లాం పిల్లలు ఎట్లున్నారో, చేసిన అప్పు తీర్చుతనో లేదో, ఇక్కడికచ్చిన నేను ఏమన్నా సంపాదించి బాగుపడతానో లేదో, ఇలా రకరకాల ఆలోచనలు, ప్రశ్నలు అతని బుర్రంతా వేడెక్కిస్తున్నాయి. గుండెల్లో గుబులు రేపుతున్నాయి. మనసంతా అల్లకల్లోలమైపోయి తన బాధను పంచుకుందామంటే నా అనేవారు ఒక్కళ్ళు కూడా లేకపోవడంతో రసూలు విపరీతంగా టెన్షన్ తీసుకుంటున్నాడు. తిండి లేక నీరసంగా తయారయ్యాడు. దానికి తోడు విపరీతంగా మనసు అల్లకల్లోలం చేసుకోవడం వల్ల వరుసగా నిద్ర లేకుండా అయిపోయింది అతనికి. ఒకరోజు రూంలో చాలా బలవంతంగా పడుకున్నాడు. ఉదయాన్నే లేస్తుండగా గుండెల్లో విపరీతమైన నొప్పి వచ్చి అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. అందుబాటులో ఎవ్వరూ లేరు. ఊపిరి ఆగే వరకు చేపలా గిలగిలా కొట్టుకుని చల్లబడ్డాడు. ఒక్కరు కూడా అటువైపు రావడం లేదు. అలా సాయంత్రం దాకా శవం మీద ఈగలు వాలుతూనే ఉన్నాయి. అర్ధరాత్రి సమయంలో పని ముగించుకొని రూమ్కొచ్చిన రూమ్మేట్స్ గదిలో అతని శవాన్ని చూసి షాక్ అయ్యారు. పోలీసులు వచ్చి శవ పంచనామా చేశారు. ఇది హత్య, ఆత్మహత్య అనే కోణంలో వాళ్ళ దర్యాప్తు మొదలుపెట్టి శవాన్ని ఇండియాకి పంపడానికి నెల రోజుల వ్యవధి తీసుకున్నారు.
నిర్జీవుడై వస్తున్న రసూల్ని కడసారిగా అతని ముఖం చూడాలని ఊరు ఊరంతా పట్టుగా ఉంది. అక్కడ నసీమా తమ్ముడు ఉండబట్టి శవం నెల తర్వాతన్నా వస్తోంది. లేదంటే ఇంకా చాలా ఆలస్యమయ్యేది. శవాన్ని అక్కడే ఖననం చేస్తే సర్కారు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇస్తుంది. కాని నసీమా అందుకస్సలు ఒప్పుకోలేదు. శవాన్ని అక్కడే నీళ్లు పోసి కఫన్లో చుట్టి అక్కడే ఆఖరిసారి చదివే జనాజా నమాజ్ చదివేసి పార్సిల్లో పంపినట్టు బాక్సులో పెట్టారు. నిన్ననగా సుమో మాట్లాడుకొని ఓ నలుగురు ఐదుగురు హైదరాబాద్ ఎయిర్పోర్టుకు వెళ్లారు. ప్రతిరోజు శంషాబాద్ ఎయిర్పోర్టుకు విదేశాల నుండి శవాలు బాక్సుల్లో కొరియర్ పార్సిళ్లలా వస్తూనే ఉంటాయి. హత్యో ఆత్మహత్యో లేక యాక్సిడెంటల్ మరణమో సంభవించి చనిపోయిన వారి శవాలను బంధువులు వచ్చి తీసుకెళ్లిపోతారు. అలాగే రసూల్ శవం వచ్చిన బాక్స్ మీద ఫోటోను చూసుకొని పేపర్సు గట్రా పండ్లన్నీ కానిచ్చుకొని మూడింటికల్లా శవాన్ని సుమోలో తీసుకొని నిజామాబాద్ వైపు బయలుదేరారు. ఊర్లోకి సుమో రావడం గమనించిన అందరూ ఒక్కసారిగా బిలబిలమంటూ దాని చుట్టూ మూగారు. రసూల్ రసూలొచ్చిండు, మా అయ్య రసూలొచ్చిండని ఊరందరూ ఎగబడినట్టు సుమోను చుట్టుముట్టేశారు. అంతమందిని చూస్తే ఇట్టే తెలిసిపోతుంది రసూలంటే ఊళ్ళో ప్రతొక్కరికి ఎంత అభిమానం అన్నది. పెట్టెను కిందికి దించుతూ ఆ నలుగురు నానా ఆపసోపాలు పడుతున్నారు. అందర్నీ కాస్త పక్కకి జరగండని జరుపుతూ పెట్టెను తెచ్చి వాకిట్లో పెట్టాడు. నసీమా తన ఏడుపును ఇంకా రెట్టించి గుండెలు బాదుకుంటున్నది. లోకం తెలియని ఆ పసివాళ్లిద్దరూ సర్పంచ్ భార్య రుక్కమ్మ ఒళ్ళో కూర్చొని అటూ ఇటూ దిక్కులు చూస్తున్నారు. వాళ్లకేం తెలుసు ఇక నుండి నాన్న లేకుండానే జీవితాలను వెళ్లదీయాలని, నాన్న మమకారానికి పూర్తిగా దూరమవుతున్నామని. ఆ పసిహృదయాలకేమెరుక? ఉబికి ఉబికి వస్తున్న బాధను అదుముకోలేకపోతుంది తను. భర్త శవాన్ని చూడాలని ఆమె పడుతున్న ఆరాటం తెలిసిపోతుంది. బాక్స్లో ప్యాక్ చేసేటప్పుడు పెట్టె తెరిస్తే పదిహేను నిమిషాల కన్నా ఎక్కువసేపు బాక్స్ మూత తెరిచి ఉంచితే ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంటుందని చెప్పారు. దీంతో అందర్నీ వరుసగా నిలబెట్టి టకటకా చూడమని అందరికీ కడసూపు భాగ్యాన్ని కల్పిస్తూ చూసిన వారందర్నీ ముందుకు తోస్తున్నారు.
జనాలందరూ విరగబడి ఇంకాసేపు చూసినా బాగుండునన్నట్టు ఆగి కన్నీళ్లు రాలుస్తున్నారు. వరుసలో వెళ్లి అమ్మా నాన్నలు కూడా కఫన్లో చుట్టి ఉన్న కొడుకు ముఖాన్ని చూశారు. గుండెలు బాదుకుంటూ నాన్న, కడుపు బాదుకుంటూ అమ్మ ఏడుస్తున్నారు. ఉన్న ఒక్కగానొక్క కొడుకు కాటికి పోతున్నాడనే బాధ వాళ్లను లోలోన తొలిచేస్తుంటే బతికున్న జీవోత్సవాల్లా మారిపోయారు వాళ్లు. నల్లగా వాడిపోయి ఉబ్బిపోయిన కొడుకు శవాన్ని తాకుదామని ప్రయత్నిస్తున్నా ఎవరూ వాళ్ళని ఆ పని చేయనివ్వడం లేదు. శవం నుంచి కుళ్ళిన దుర్వాసన చిన్నగా వస్తోంది. కాని అత్తర్లు బాగా కొట్టడంతో అంతగా రావడం లేదు. చివరగా నసీమా వంతొచ్చింది. భర్త శవాన్ని చూడగానే తన కాళ్ల కింద భూమండలం కుంగిపోయినట్టు అనిపించింది. ఇక ఆగలేనట్టు శవం మీద పడి గుండెలు బాదుకుంటూ ఏడవాలని పడబోయింది. కాని ఆమెను అక్కడున్నవారెవరూ ఆ పని చేయనివ్వలేదు. కనీసం తాకనివ్వనైనా లేదు. రెండు నిమిషాల్లో ఆమెను పక్కకు జరపక తప్పలేదు. అన్ని కార్యక్రమాలు అక్కడే అయిపోయాయి గనక ఇక్కడ ఫార్మాలిటీ కోసమని దురూద్ చదివిన కాసిన్ని నీళ్లు చిలకరించారు. ఆ తర్వాత పెట్టె మూతను యథావిధిగా మూసేసి సుబానుల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ అక్బర్ అంటూ శవాన్ని డోలాలో పెట్టుకొని నలుగురూ కలిసి డోలా ఎత్తుకొని కబ్రస్థాన్ వైపు అడుగులేస్తున్నారు. ఆ చర్యకు ఒక్కసారిగా అందరూ గొల్లుమన్నారు. అందరి ఏడుపులతో ఆ పరిసరాలంతా గందరగోళంగా మారిపోయింది. వద్దు, నా పెనిమిటిని యాడికి తీసుకుపోకుండ్రి, మీకు దండం పెడతా, నాతోనే ఉండిపోనీయండ్రి అంటూ అరుస్తూ వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తుంది నసీమా. కాని ఎవ్వరూ ఆమెను లెక్క చేయనట్టుగా గుండెలు బిగబట్టుకొని కబ్రస్థాన్ వైపు సాగుతున్నారు. నసీమా కిందపడి భూమికేసి తలబాదుకుంటూ ఆకాశం వైపు ప్రశ్నార్థకంగా పిచ్చిచూపులు చూస్తూ పెడబొబ్బలు పెడుతూ గుండెలు బాదుకుంటోంది. కాని ఆమె రోదన ఇప్పుడు అరణ్యరోదనే. పొద్దు పడమటి వైపు వాలుతుంది. మగ్రిబ్ నమాజులో రసూల్ శవాన్ని ఖననం చేశారు. ఎక్కడి వారక్కడా వెళ్లిపోయారు. ఆ రాత్రి నసీమా గదిలో గుడ్డి దీపం ముందు ఒంటరిగా కూర్చొని భర్త జ్ఞాపకాలను తలుచుకుంటూ ఎప్పటికీ కడతేరని దుఃఖాన్ని కన్నీళ్ల రూపంలో నేల రాలుస్తూనే ఉంది. ఇప్పుడు తన ముందు పిల్లల భవిష్యత్తు, మోపెడు అప్పు ఉంది. భర్త కడసూపు భాగ్యాన్ని నోచుకున్నాననే లిప్తపాటు సంతృప్తి ఆమెలో చీకటి భవిష్యత్తుతో పోరాడి గెలవాలనే తపనను గట్టిగా నింపింది.